హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరా నిద్రపోతూ ఉంటే కన్నా ఇక కృష్ణప్రసాద్ వచ్చి మీరా మీరా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. పిలిచారా అండి అని చెప్పేసి మీరా లేచి చూసేసరికి ఇక ఎదురుగా కృష్ణప్రసాద్ ఆత్మలాగా వైట్ డ్రెస్ వేసుకొని అలా మీరా దగ్గరగా వస్తూ ఉంటాడు. ఏమండి మీరా నా కోసం వచ్చారా అని చెప్పేసి ఇక మీరా అయితే కృష్ణప్రసాద్ దగ్గరగా వచ్చి ముట్టుకోబోతూ ఉంటే, అయ్యో ఆగు మీరా, దూరం దూరం, నువ్వు నన్ను ముట్టుకున్నావు అంటే కన్నా నేను మాయమైపోతాను. నేను నీకోసం పర్మిషన్ తీసుకొని మరి పైనుండి కిందకొచ్చాను మీరా, ఈ అవకాశాన్ని నువ్వు పాడు చేయకు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. చెయ్యనండి, మీరు ఏదైనా మాట్లాడే ముందు నా ప్రశ్నకి సమాధానం చెప్పండి. ఎందుకంటే మీరు నన్ను అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోయారు. మీరు లేకుండా నేను ఎలా బ్రతుకుతానండి? నేను కూడా మీలాగే ఆత్మహత్య చేసుకొని మీ దగ్గరికి వచ్చేస్తానండి అని చెప్పేసి మీరా బాధపడుతూ అంటుంది. అయ్యో నేను నిజంగానే చనిపోయాను అని చెప్పి మీరా ఎంతగానో బాధపడుతుంది. నేను తనని మోసం చేస్తున్నాను, నేను బ్రతికుండగా నా కొడుకు నాకు పిండం పెడుతున్నాడు అంటే అది తప్పు, అందుకే నేను ఇప్పుడు మీరాని మోసం చేయక తప్పదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటండి ఏం మాట్లాడరు అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే కన్నా, మీరా ఆత్మహత్య మహాపాపకం అని చెప్పి నేను చనిపోయాకే నాకు తెలిసింది. ఇప్పుడేంటి నువ్వు చచ్చిపోయి పైన నాతో కలిసి ఉందాము అని అనుకుంటున్నావా? అలాంటి సదుపాయాలు అక్కడ ఉండవు, మన ఇద్దరిని ఒకే రూమ్లో ఉండనివ్వరు, అక్కడ ఆడవాళ్ళని మగవాళ్ళని విడివిడిగా పెడతారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అయ్యో అలాగా, మరి ఎందుకండి మీరు అనవసరంగా తొందరపడి వెళ్ళిపోయారు, ఎంత పెద్ద తప్పు చేశారండి అని చెప్పేసి మీరా అంటుంది. సరే నేను తప్పు చేశాను, రేపు మీరు చెర్రీతో పిండం పెట్టిస్తూ ఇంకా పెద్ద తప్పు చేస్తున్నారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అదేంటండి కొడుకు పిండం పెట్టడంలో తప్పేముంది అని చెప్పేసి మీరా అంటుంది. అయ్యో కొడుకు పిండం పెట్టడంలో తప్పేం లేదు మీరా, కానీ పెద్ద కొడుకే పెట్టాలి. నా పెద్ద కొడుకు గగను నాకు తలకొరివి పెట్టనందుకే నన్ను పైలోకానికి వెళ్ళనివ్వకుండా అలా మధ్యలోనే ఉంచేశారు. రేపు కానీ చెర్రీ పిండం పెడితే గన నన్ను అక్కడ కూడా ఉండనివ్వకుండా నన్ను పాతాళ లోకానికి పంపేస్తారు. మీరా నీకు తెలుసా, ఆ పాతాళ లోకంలో నాకు ఊపిరి కూడా ఆడదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అయ్యో అలా జరగడానికి వీల్లేదండి అని చెప్పేసి మీరా అంటుంది. అలా జరగకూడదు అంటే గన రేపు చెర్రీ పిండం పెట్టకుండా నువ్వే ఆపాలి మీరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అది ఆపుతాను కానీ అండి, తలకొరివి పెట్టడానికి మీ పెద్ద కొడుకు గగన్ రాలేదు కదండి, మరి అలాంటిది పిండం పెట్టడానికి వస్తాడా అని చెప్పేసి మీరా అడుగుతుంది. అంటే ఇప్పుడు పెట్టకపోయినా సరే ఏదో ఒక రోజు వాడు మనసు మార్చుకొని పిండం పెట్టాడు అనుకో, ఇప్పుడు కాకపోయినా ఏదో ఒక రోజు నేను డైరెక్ట్గా స్వర్గానికి వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అలా అంటారా అండి? అయితే చెర్రీ గాడితో రేపు పిండం పెట్టించకుండా ఆపే పూచి నాదండి, మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్పేసి మీరా అంటుంది. సరే మీరా ఇక నేను వెళ్ళి రానా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే మళ్ళీ మీరు ఎప్పుడొస్తారండి అని చెప్పి మీరా అడుగుతుంది. ఎప్పుడొస్తాను అంటే స్వర్గలోకానికి వెళ్లే ముందు నేను వచ్చి కలుస్తానులే అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. సరే వెళ్ళి రండి అని చెప్పేసి మీరా అనగానే, మీరా నేను మాయమయ్యే ముందు నువ్వు నన్ను కళ్ళతో చూసావనుకో, మళ్ళీ నేను నీ దగ్గరకు వచ్చి కలిసే అవకాశం ఉండదు. అందుకే నువ్వు ప్రశాంతంగా కళ్ళు మూసుకున్నావనుకో నేను హ్యాపీగా పైకి వెళ్ళిపోతాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అలాగేనండి అని చెప్పేసి ఇక మీరా తన రెండు చేతులతో తన కళ్ళను మూసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక మీరాను చూసి కృష్ణప్రసాద్ కూడా బాధపడుతూ మీరా నిన్ను మోసం చేయక తప్పడం లేదు అని చెప్పి తన మనసులో అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో అమ్మో ఇప్పుడు నేను నిద్రపోతే గన వాళ్ళు నాకు తెలియకుండా రేపు పొద్దున పిండం పెట్టడానికి వెళ్ళిపోతారు, అందుకే నేను నిద్రపోకుండా మేల్కొనే ఉంటాను అని చెప్పేసి ఇక మీరా అయితే అలా బెడ్ మీద కూర్చొని పడుకోకుండా ఇప్పుడు టైము 2 అవుతుంది, ఇంకొక 3 గంటలు మేలుకుంటే గన తెల్లారిపోతుంది అని చెప్పేసి ఇక మీరా అలా కూర్చొని కృష్ణప్రసాద్తో తనకున్న జ్ఞాపకాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ అలా తనకు తెలియకుండానే నిద్రపోతుంది. తర్వాత రోజు ఉదయాన్నే ఇక కృష్ణప్రసాద్కి చెరువు గట్టున చెర్రీ చేత పిండ ప్రదానం చేయిస్తూ ఉంటారు. అలా చెర్రీ పిండ ప్రదానం చేస్తూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ని షూట్ చేసిన విషయాన్ని గుర్తు చేసుకుని శరత్ చంద్ర కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇంకొక వైపు అపూర్వ అందరికీ ఆ ప్రశాంతత ఉండకూడదు అంటే నువ్వు ఉండకూడదు అని చెప్పేసి తనని చంపాలని చూసిన విషయాన్ని గుర్తు చేసుకుని ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో భూమి ఇంకా శారద ఇద్దరు కూడా పక్కనే ఉన్న కొండచాటును దాక్కొని ఇక అక్కడ ఏం జరుగుతుంది అని గమనిస్తూ ఉంటారు. తర్వాతేమో అమ్మాయి అల్లుడి గారికి ఏడుపు వస్తుంది అమ్మాయి, కేపీని పిట్టను కలిసినట్టు కలిసేశాడు కదా, పాపం గుర్తుకొచ్చినట్టుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. కావచ్చు పిన్ని, కేపీ బ్రతికే ఉన్నాడు అని తెలిసినప్పుడు బావ ఏడుపంతా కూడా నవ్వుగా మారుతుంది పిన్ని అని చెప్పి అపూర్వ అంటుంది. కేపీ బ్రతికే ఉన్నాడు అని అల్లుడి గారికి తెలియకుండానే నువ్వు కేపీని చంపేయకపోతే గన అల్లుడి గారి ఏడుపు నవ్వుగా మారుతుంది, అదే నువ్వు కేపీని చంపేస్తే గన ఆ ఏడుపు ఏడుపులాగానే మిగిలిపోతుంది అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. అవును అంతే కదా పిన్ని అని చెప్పేసి అపూర్వ కూడా అంటుంది. తర్వాతేమో అది సరే కానీ అమ్మాయి ఈ పిండ ప్రదానం అయ్యేలోపు కేపీ బ్రతికే ఉన్నాడు అని తేలిపోతుంది అని చెప్పావు, మరి ఎక్కడా కూడా ఏ అలజడి లేదు కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే అవును పిన్ని నాకు కూడా అదే అనుమానంగా ఉంది, వాళ్ళు ఇంకా రాలేదేంటి, పిండ ప్రదానం జరిగేలోపే ఆ కేపీ వచ్చి నేను బ్రతికే ఉన్నాను అని చెప్పి దీన్ని ఆపాలి, అప్పుడే కేపీ బ్రతికే ఉన్నాడు అనే మన అనుమానం తీరిపోతుంది, లేదా ఇంకెవరైనా సరే ఈ కార్యక్రమాన్ని ఆపాలి అని చూడాలి, కానీ అది నేను ఉండగా జరగదు, కేపీ వస్తాడు, వాడు వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాతేమో ఇక చెర్రీ పంతులు గారు చెప్పినట్టుగా కృష్ణప్రసాద్కి పిండాలు పెడుతూ ఉంటాడు. ఇక అప్పుడే మీరా వచ్చి చెర్రీ చేయి పట్టుకోగానే ఏమైందమ్మా అని చెప్పేసి చెర్రీ అడుగుతాడు. లేరా ముందు నువ్వు పైకి లే అని చెప్పేసి ఇక మీరా పదరా, మీ నాన్నగారికి నువ్వు ఈ పిండ ప్రదానం చేయకూడదురా పద అని చెప్పేసి మీరా అంటుంది. అమ్మ నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అని చెప్పేసి చెర్రీ అంటాడు. అరే నేను అన్ని తర్వాత చెప్తాను కానీ పద ముందు ఇక్కడ నుండి అని చెప్పేసి మీరా తీసుకెళ్ళబోతూ ఉంటే కన్నా అమ్మ పిండ ప్రదానాన్ని అలా మధ్యలో ఆపకూడదు అని చెప్పేసి పంతులు గారు అంటారు. ఇంకా నయ్యం నేను మొత్తం పూర్తయ్యాక రాలేదు, అలా వచ్చింటే కన్నా జీవితాంతం ఏడ్చేదాన్ని.
అని చెప్పి మీరా అంటుంది. నువ్వేం మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా మీరా అని చెప్పేసి శరత్ చంద్ర పిచ్చి పట్టిన దానిలాగా ప్రవర్తిస్తున్నావేంటి అంటాడు. లేదా అన్నయ్య, చెర్రీ వాళ్ళ నాన్నకి పిండం పెట్టకూడదు అని చెప్పేసి మీరా అంటుంది. అలా అని ఎవరు చెప్పారు నీకు అని చెప్పేసి శరత్ చంద్ర అడగగానే ఎవరో చెప్తే నేనెందుకు నమ్ముతాను అన్నయ్య, మా ఆయనే చెప్పారు అని చెప్పేసి మీరా చెప్పగానే ఆ మాట విని శరత్ చంద్ర, అపూర్వ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మీ ఆయన అంటే కేపీ నీతో చెప్పాడా అని చెప్పి శరత్ చంద్ర అడగగానే అవునన్నయ్య అని చెప్పి మీరా అంటుంది. అంటే కేపీ బ్రతికే ఉన్నాడా చెప్పు మీరా, అడుగుతుంది నిన్నే చెప్పు అని చెప్పేసి శరత్ చంద్ర అడగగానే లేదన్నయ్య, రాత్రి నేను నిద్రపోతున్నప్పుడు ఆయన నా కల్లోకి వచ్చారన్నయ్య అని చెప్పి కృష్ణప్రసాద్ మీరాతో చెప్పిన మాటలన్నింటినీ కూడా చెప్పి కల్లోకి వచ్చి ఆయన చెప్పిన తర్వాత పడుకోకూడదు అనుకున్నాను, కానీ నేను అనుకోకుండా నిద్రపోయాను అన్నయ్య, అసలు మిమ్మల్ని ఇక్కడి వరకు కూడా రానివ్వకూడదు అనుకున్నాను, కానీ ఎప్పుడు నిద్రపోయానో నాకే తెలియలేదు. చెర్రీ ఆయనకు పిండం పెడితే గన ఆయన పైలోకానికి వెళ్ళరు, నేను ఆ తప్పు జరగనివ్వను అని చెప్పేసి మీరా అంటుంది. అది కాదమ్మా మీరి, అసలు ఆ గగన్ గాడు బావకి తలకొరివే పెట్టలేదు, అలాంటిది పిండం ఏం పెడతాడు అని చెప్పేసి శరత్ చంద్ర అంటాడు. పెట్టకపోతే కన్నా అది వాడి కర్మ అన్నయ్య, ఆ పాప మీద వాడికే తగులుతుంది, నేను మాత్రం చెర్రీతో పిండం పెట్టించి ఆయన్ని పాతాళ లోకానికి పంపేయలేను అన్నయ్య, నేను ఆ తప్పు చేయలేను అన్నయ్య, నువ్వు పద చెర్రీ పద అని చెప్పేసి ఇక మీరా తీసుకెళ్తూ ఉంటే కన్నా ఆగు మీరా, కేపీ నీ కల్లోకి వచ్చాడు అని అంటున్నావు కదా, మరి మీరిద్దరు ఎక్కడ కలుసుకున్నారు అని చెప్పేసి అపూర్వ అడగగానే అక్కడ ఇక్కడ కలుసుకోవాల్సిన అవసరం మాకేముంది వదిన, ఇన్నాళ్ళుగా కలిసి కాపురం చేసిన మన ఇల్లు లేదా, ఆయన అక్కడికే వచ్చి నన్ను కలిశారు అని చెప్పేసి మీరా చెప్పగానే ఖచ్చితంగా అది కలే అని ఎలా చెప్పగలుగుతున్నావు అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇది మరీ బాగుంది వదిన, చనిపోయిన వాళ్ళు కల్లేకి రాకుండా నిజంగా వస్తారా ఏంటి, అంతేకాకుండా ఆయన ఆత్మల స్వర్గం నుండి వచ్చాడు కదా, అందుకే ఆయనతో పాటు పావురాలు కూడా ఎగురుకుంటూ కల్లోకి వచ్చాయి, నువ్వు పద చెర్రీ అని చెప్పేసి ఇక మీరా అయితే గన చెర్రీని తీసుకొని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇన్నాళ్ళుగా మన గుండెల్లో గూడు కట్టుకున్న అనుమానమంతా గాలి తుఫాన్కు ఎగిరిపోయినట్టుగా ఎగిరిపోయిందమ్మాయి. ఆ కేపీ మీరా కల్లోకి వచ్చి ఆత్మగా మాట్లాడాడు అంటే నిజంగానే కేపీ చనిపోయినట్టు కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. నీ బొంద పిన్ని, ఆ కేపీ గాడు మీరా కల్లేకి రాలేదు, నిజంగానే వచ్చి మీరాని కలిశాడు. అసలే అమాయకురాలైన మీరాని అది నిజంగా కలేమో అని చెప్పి భ్రమ కల్పించి ఆ భూమి ఈ పిండ ప్రదానాన్ని తప్పించేసింది, మనింటి వేలుతోనే మన కన్ను పొడిపించేసింది అని చెప్పేసి అపూర్వ అంటుంది. అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే చెప్పడం కాదు పిన్ని చూపిస్తానురా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గోరింటాకు పిన్నిని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఈ గండం నుండి గట్టెక్కేసాం అత్తయ్య అని చెప్పేసి భూమి అనగానే ఇదంతా నీ గొప్పతనమే భూమి, నువ్వే కానీ తెలివిగా ప్లాన్ చేసి ఉండకపోతే గన ఈరోజు ఈ కార్యక్రమం ఆగుండేదే కాదు, అప్పటికే రాత్రైనా అనుమాన పడుతూనే ఉన్నాను గుర్తుందా అని చెప్పి శారద అంటుంది. తర్వాత ఏమో ఇక భూమి, కృష్ణప్రసాద్, శారద అందరూ కూడా శరత్చంద్ర ఇంటి దగ్గరికి వెళ్తారు. మామయ్య గుర్తుంది కదా, మన ప్లాన్ ప్రకారం మీరా అత్తయ్యని మీరా ఒప్పించాలి అని చెప్పేసి భూమి చెప్పగానే, ఏమో అమ్మ నాకు డౌట్గా ఉంది, మీరా పసిగట్టేస్తుందేమో అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మామయ్య అలాంటిదేం కాదు, ముందు మీరు పాజిటివ్గా ఉండండి, నేను చెప్పినట్టు చెయ్యండి చాలు, మిగతాదంతా నేను చూసుకుంటాను అని చెప్పేసి భూమి చెప్పగానే, సరేనమ్మా నేను లోపలికి వెళ్తాను, బయట నుండి అన్నీ నువ్వు చూసుకో అమ్మా అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే కనుక అలా లోపలికి వెళ్తూ ఉంటాడు. తర్వాత అత్తయ్య మామయ్య చెప్పిన ప్లాన్ని నేను వర్కౌట్ చేస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పేసి ఇక భూమి అయితే కనుక ఒక పావురాన్ని తీసుకొచ్చి కృష్ణప్రసాద్తో పాటు ఆ పావురం కూడా లోపలికి వెళ్ళేలా ప్లాన్ చేస్తుంది. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ బయటికి రాగానే మామయ్య ఏమైంది అని చెప్పేసి భూమి అడుగుతుంది. మీరాతో బాగానే యాక్ట్ చేశానమ్మా, కానీ మీరా నమ్ముతుందో లేదో అని నాకు భయంగా ఉంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. మీరా అత్తయ్య అమాయకత్వం గురించి నాకు తెలుసు కదా మామయ్య, ఖచ్చితంగా నమ్మే ఉంటుంది, రేపు చూడండి పిండ ప్రదానం జరగకుండా ఆపేస్తుంది అని చెప్పేసి భూమి చెప్పగానే, ఇప్పుడు ఆపినా సరే అమ్మ గగన్ చేత పిండ ప్రదానం చేయించమని ఒత్తిడి చేస్తే అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అలా ఒత్తిడి చేస్తే మీ అబ్బాయి పెట్టే రకమేనా మామయ్య, చచ్చినా సరే నేను పిండ ప్రదానం చెయ్యను అంటాడు. అంతటితో సమస్య సమసిపోయినట్టే అని చెప్పేసి భూమి అంటుంది. సరే అమ్మ మనం బయలుదేరదాం, మళ్ళీ ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఇక మీరా, కృష్ణప్రసాద్, శారద అందరూ కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. సమస్య సమసిపోయినట్టే అని చెప్పి రాత్రి అంత తేలిగ్గా అనేసానేమో కానీ అత్తయ్య సమస్య పోయేంత వరకు నాకు కూడా టెన్షన్గానే ఉంది అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. ఇప్పుడు సమస్య సమసిపోయింది కదమ్మా, పద బయలుదేరదాం అని చెప్పేసి ఇక శారద భూమి ఇద్దరు కూడా ఇంటికి వస్తూ ఉంటారు. తర్వాత ఏమో అమ్మ నేను రెడీ అని చెప్పేసి ఇక పూరి కాలేజీకి రెడీ అయ్యి అలా హాల్లోకి వస్తూ ఉంటుంది. ఆంటీ నేను కూడా రెడీ అని చెప్పేసి శివ కూడా అప్పుడే డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. ఏంటి ఉదయం నుండి చెప్పలేదు, ఆంటీ అక్క ఇద్దరు ఎక్కడికి వెళ్ళింటారు పూరి అని చెప్పేసి అడగగానే వాళ్ళిద్దరూ గుడికి వెళ్ళింటారులే, మనం కాలేజీకి వెళ్తాంలే అని చెప్పి మన కోసం టిఫిన్ రెడీ చేసి వెళ్ళుంటారు అని చెప్పేసి పూరి చెప్పగానే, అవునా సరే టిఫిన్ తిందాం అని చెప్పేసి శివ అంటాడు. అమ్మ లేదు కాబట్టి నాకు నచ్చినన్ని పూరీలు ముందు నేను పెట్టుకుంటాను అని చెప్పేసి ఇక పూరి ఆ లంచ్ బాక్స్ తీసుకుంటూ ఉంటే కన్నా, ఏ నేను కూడా నిన్నే తింటాను అని చెప్పేసి శివ అంటాడు. ఇక పూరి కోపంగా చూడడంతో, అదే నాకు కూడా పూరి అంటే ఇష్టం కదా, నేను కూడా ఎక్కువ పూరీలు తింటాను అని చెప్తున్నా అని చెప్పేసి శివ అయితే కన్నా ఇటు ఆ లంచ్ బాక్స్ నేను పెట్టుకుంటాను అని చెప్పేసి ఇద్దరు కూడా అలా ఆ టిఫిన్ బాక్స్ని లాక్కుంటూ ఉంటారు. ఇక అప్పుడే పూరి అనుకోకుండా శివకి ముద్దు పెట్టేసి ఉంటుంది. కానీ శివ అదేమీ గమనించుకోకుండా టిఫిన్ బాక్స్ ఓపెన్ చేసి, ఏంటి ఇందులో ఎలాంటి టిఫిను లేదు, ఇందులో పూరీ లేదు, ఇడ్లీ లేదు అని చెప్పేసి శివ డిసప్పాయింటింగ్గా ఏంటి ఏం లేదు అని చెప్పి అనుకుంటుంటాడు. ఏంటి ఏం లేదా, అయితే అమ్మ ఇడ్లీ చేసి ఉంటుంది అని చెప్పేసి ఇక డైనింగ్ టేబుల్ మీద ఉన్న అన్ని బాక్సులు కూడా ఓపెన్ చేసి చూస్తారు. ఇక అన్నింటిలో కూడా ఏమీ లేకపోవడంతో ఇదేంటి గుడికి వెళ్తే మన కోసం టిఫిన్ చేసి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇక శివపురి ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటే, లేదు వాళ్ళిద్దరూ అసలు ఉదయాన్నే గుడికి వెళ్ళలేదు, అర్ధరాత్రి అమ్మ ఆవిడ గారితో కలిసి బయటికి వెళ్ళింది, ఇంతవరకు అమ్మ ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పేసి గగన్ అంటాడు. దాంతో శివ, పూరి, గగన్ ముగ్గురు కూడా భూమి ఇంకా శారదల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.